Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే ప్రతి పేరెంటు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే పిల్లల నుంచి, చిల్డ్రన్స్ నుంచి మనం ఫోన్లని ఎలా దూరం చేయాలి, ఫోన్ వాడకుండా ఎలా తగ్గించాలి అనేది ప్రతి పేరెంట్కి పెద్ద టాస్క్ అయిపోయింది. మెయిన్ అలా ఆలోచన విధానంలో ముందు మార్పు రావాలి. ఏమనంటే ఫోన్ని మనం దూరం చేయలేము, ఫోన్ లేకుండా మన లైఫ్ లేదు అనేది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి స్కూల్ నుంచి ప్రతి స్కూల్కి ఒక యాప్ ఉంది, ఇన్ఫర్మేషన్లు ఇవన్నీ కానీ, వర్క్షీట్లు కానీ, హోంవర్క్లు కానీ, హాలిడేస్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా కానీ ఫోన్ల రూపంలోనే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేది. కాబట్టి ఈ ఫోన్లు దూరం చేయటం అనేది జరగని పని. ఫోన్లని ఎలా వాడాలో తెలియజేసుకోవాలన్నమాట. ముందు పిల్లలతో ఫోన్ ఎలా వాడకం అని తెలియాలి అంటే ముందు పేరెంట్గా మనకు తెలియాలి. ఏం తెలియాలి? ముందు పిల్లల ముందు మనం ఫోన్లు వాడటం అనేది ముందు మనం తగ్గించాలి. నెక్స్ట్ మనం ఫోన్లు టీవీలు చూడటం అనేది తగ్గించాలి, స్క్రీనింగ్ మనం తగ్గించాలి. ఇలా తగ్గిస్తున్నప్పుడు పిల్లలు పిల్లల్లో కూడా మనం చెప్పే మాట వాడి కన్విన్స్గా ఉంటుంది. మనం టీవీ చూస్తూ, మనం ఫోన్ చూస్తూ, మనం స్క్రీన్స్ చూస్తూ అరే నువ్వు చూడొద్దు, నువ్వు చెయ్యొద్దు, నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు అని ఇలా చెప్పడం ద్వారా వాళ్ళు ఏ విధమైన మార్పు రాదు. కాబట్టి ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ముందు మనం వాడకం, పిల్లల ముందు ఫోన్ వాడకం తగ్గించి, స్క్రీనింగ్ తగ్గించి వాడికి చెప్పాలి. ఏం చెప్పాలి? నాన్న ఇవాళ హోంవర్క్ కంప్లీట్ చేయి, వర్క్షీట్లు కంప్లీట్ చేయి, ఇవన్నీ కంప్లీట్ చేసి రాసిన తర్వాత ఒక half an hour, oh twenty minutes thirty minutes phone చూసుకో. ఫోన్ చూసుకో అని చెప్పాలే తప్ప ఫోన్ చూడకుండా ఉండు అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఒక హాఫ్ అన్ అవర్ అని మనం వాడికి ఛాన్స్ ఇచ్చినప్పుడు సరేలే మిగిలిన అన్ని చదివేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ చూసుకుంటా అని చెప్పేసి వాడు యాక్సెప్ట్ చేసి వాడు ఫాలో అవుతాడు అన్నమాట. అయితే ఆ ఫోన్లో కూడా ఎలాంటి కంటెంట్ చూస్తున్నాడు అనేది కూడా మనం అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఫోన్లో కంటెంట్ అనేది ఇప్పుడు రకరకాల అగ్రెసివ్నెస్తో, గన్నులతో కానీ, బాంబులతో కానీ, మిజైల్తో కానీ పేల్చేసే కానీ, చంపేసే కానీ ఇలాంటి గేమ్స్ ఎన్నో ఉన్నాయి. అలాంటి గేమ్స్ కాకుండా మంచి మోరల్ వాల్యూస్ ఉన్న స్టోరీస్ కానీ, కథలు కానీ, ఇట్లా రకరకాల చిన్న చిన్న నార్మల్ గేమ్స్ కానీ, పెయింటింగ్ కానీ, ఇట్లాంటివన్నీ కొన్ని మనకి చాలా ఫోన్లో అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. వాటిని ఆ కంటెంట్ ద్వారా వాడిని ఆ twenty minutes thirty minutes engage చేయాలి తప్ప ఏది పడితే అది, దేని పడితే అది చూసే విధంగా మన అవకాశం కల్పించకుండా ఉండాలన్నమాట. ఇక్కడ కొన్ని ఫోన్లు ఏంటంటే పేరెంటింగ్ కంట్రోల్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అడల్ట్ కంటెంట్ అని, ఇట్లా పేరెంటింగ్ అని, ఇట్లా రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఆప్షన్స్ ద్వారా పిల్లల్ని మనం మానిటరింగ్ చేస్తూ కంట్రోల్ చేస్తూ ఉంటే పిల్లలు ఆ ఫోన్ వాడకంలో వాడే పద్ధతిని మనం ఏంటంటే ఫోను దూరం చేయటం అనేది చేయలేం, కానీ ఫోన్ వాడే పద్ధతిని తెలియజేయచ్చు అనమాట. ఫోన్ని ఎలా వాడాలి, దేనికి వాడాలి, ఎలాంటివి చూడాలి, ఫోన్లో ఏం చేయాలి అనేది మనం కొంచెం చెప్పుకుంటూ ఉంటే వాడిలో మార్పు వచ్చి వాడు అలాంటి కంటెంట్కే అవకాశం ఫాలో అయ్యేటట్టు ఉంటుంది అనమాట. కాబట్టి ఇలా మనం మనం వాడకుండా, మనం స్క్రీన్ చూడకుండా, వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకో పాయింట్ ఉంది. ఏం పాయింట్ అంటే పిల్లలు పిల్లలు ఎప్పుడైతే హోంవర్క్లు, వర్క్షీట్లు ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయో ఆ టైం తర్వాత రిమైనింగ్ టైము పిల్లల్ని బయటికి వెళ్ళి ఆడుకోవటం కానీ, ఇండోర్ గేమ్స్ కానీ, అవుట్డోర్ గేమ్స్ కానీ, మనం వాళ్ళతో గేమ్స్ ఆడేటట్టు కానీ, పేరెంట్స్గా మనం కూడా వాడితో టైం స్పెండ్ చేసి వాడితో ఆటలు ఆడటం కానీ, వాడికి స్టోరీలు చెప్పడం ద్వారా కానీ, వాడిని పక్కన కూర్చోబెట్టుకుని మాటలు చెప్పడం ద్వారా కానీ, ఇలా పిల్లలతో కూడా మనం టైం స్పెండ్ చేస్తే ఈవినింగ్ టైము వాళ్ళు కూడా ఫోన్ చూసే ఆ ఆలోచన విధానం అనేది రాను రాను తగ్గుతూ ఉంటుంది. దాని టైం పీరియడ్ అనేది తగ్గించవచ్చు అనమాట. ఇప్పుడు టూ త్రీ అవర్స్ డైలీ వాడు చూసే ఫోన్ టైమింగ్ని మనం ఎలా కంట్రోల్ చేయాలంటే సేమ్ ఇంతే, గేమ్స్, మెయిన్ ఇండోర్ గేమ్స్ లేదా అవుట్డోర్ గేమ్స్, లేకపోతే ఇంట్లో మనం పేరెంట్స్గా మనం వాడికి స్టోరీలు చెప్పడం కానీ, వాడికి మాటలు చెప్పడం కానీ, వాడితో గేమ్స్ ఆడటం కానీ, రీసెంట్గా ప్రజెంట్ జనరేషన్ తగ్గట్టు గేమ్స్ మనం కూడా అలవాటు చేసుకుని పిల్లలతో ఆడుతున్నప్పుడు వాళ్ళు మనతో గేమ్ ఆడేటప్పుడు కూడా వాడికి యాంగ్జైటీ, ఇంట్రెస్ట్ ఇవన్నీ పెరిగి, అబ్బా మా డాడీతో ఆడుతున్నాను, మమ్మీతో ఆడుతున్నాను, నేను మమ్మీతో నేను గెలిచాను, మమ్మీని ఓడగొట్టాను, లేకపోతే డాడీతో గెలిచాను, డాడీని ఓడగొట్టాను, నేను ఇలాంటి ఈ లెవెల్స్ వాడికి వచ్చినప్పుడు మనతో ఆడాలి ఆడాలి అని వాడికి ఉత్సాహం అనేది బాగా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి పిల్లలతో ఆడేటప్పుడు కూడా మనం పిల్లల్లాగా అయిపోయి వాడితో వాళ్ళతో గేమ్స్ ఆడుతూ ఉంటే పిల్లలతో వాళ్ళు మనతో గడిపే టయాన్ని, మనతో ఆడే టయాన్ని, మనతో స్పెండ్ చేసే టయాన్ని మనం ఈజీగా పెంచవచ్చు అనేది మీకు తెలియజేస్తున్నాను అన్నమాట. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఫోన్ని దూరం చేయలేం. ప్రజెంట్ ఉన్న సమాజంలో, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కటి స్క్రీనింగ్ అయిపోయింది, ప్రతి ఒక్కటి ఫోన్లు మయం అయిపోయింది. ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా వర్క్ కానించి, హోంవర్క్స్ కానించి, ఫీజులు కానించి, ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా అన్ని ఫోన్లే అయిపోయింది. ఫోన్లు అయినప్పుడు ఫోన్ ఫోన్ని ఎలా దూరం చేస్తాం? చేయలేము. కాబట్టి ఫోన్ ఎలా వాడాలి, దేనికి వాడాలి, ఎప్పుడు వాడాలి, దాన్ని కంట్రోల్ చేయాలి అంటే మనం ఏ విధంగా మార్పు మన లైఫ్ స్టైల్లో, మన డైలీ టైంలో మనం ఎలా మార్పు చేసుకోవాలి, మనం పిల్లలతో టైం ఎలా స్పెండ్ చేయాలి. పిల్లలతో టైం స్పెండ్ చేయాలంటే ఏదో ఆ మాటలు ఈ మాటలు చెప్పడం కాదు, క్వాలిటీ టైం. క్వాలిటీ టైం అంటే వాడికి ఇంట్రెస్ట్ కలిగేటట్టు మనం టైం స్పెండ్ చేయాలి తప్ప, మా నాన్న ఎప్పుడు ఏ స్టోరీలు చెప్తాడు, మా అమ్మ ఎప్పుడు ఇదే చెప్పిద్ది, వీళ్ళకి ఏం తెలియదు అనే విధంలో చిరాకు పుట్టేటట్టు, ఇసుకు పుట్టేటట్టు, ఇంట్రెస్ట్ లేనట్టు కాదు. మనం కూడా పిల్లల్లాగా మారి పిల్లలు ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉందో ఆ నాలెడ్జ్ని మనం కూడా హైయర్ చేసుకుంటూ, ఇంప్రూవ్ చేసుకుంటూ, వాళ్ళకి తగ్గ వేలో మనం కూడా వెళ్తూ వాటిని కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళతో మనం కూడా షేర్ చేసుకుంటుంటే, వాళ్ళు చెప్పే ప్రతి మాటను కూడా మనం కూడా షేర్ చేసుకుంటుంటే వాళ్ళు మనకు చెప్పే అవకాశం ఉంటుంది. వాళ్ళతో గేమ్స్ ఆడవచ్చు, వాళ్ళతో రకరకాల స్టోరీలు వాళ్ళు చెప్పే వినొచ్చు, మనం చెప్పే వాళ్ళు వింటారు. కాబట్టి పాత సామెతలాగా, పాత స్టోరీలాగా అమ్మమ్మ కథలు, పెద్దరేసి పెద్దమ్మ కథలు ఇలాంటి రకరకాలు చెప్తే వాళ్ళు వినరు, వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కాబట్టి పేరెంట్స్గా మనం ఏం చేయాలంటే ప్రజెంట్ జనరేషన్ తగ్గట్టు మనం కిందకొచ్చి నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుని పిల్లలతో ఎలా స్పెండ్ చేయాలి, పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళ నాలెడ్జ్ ఏ స్థాయిలో ఉంది, వాళ్ళ ఆటలు ఏ రేంజ్లో ఉన్నాయి, ఎలాంటి ఆటలు ఆడుతున్నారు, ఎలాంటి ఇంట్రెస్ట్ చూపుతున్నారు, మన పిల్లలు దేని మీద ఇంట్రెస్ట్ చూపుతున్నారు, దాని మీద మనం కూడా ఇంట్రెస్ట్ పెంచుకోవాలి. ఇంట్రెస్ట్ పెంచుకుని వాటితో స్పెండ్ చేస్తుంటే ఆ స్క్రీనింగ్ టైంని ఒక స్క్రీన్లో ఒక ఏదో ఒక వెబ్ సిరీస్ చూసామనుకోండి, వాడు గేమ్ ఆడుతున్నాడు, మనం కూడా గేమ్ చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ గేమ్లో కంటెంట్ గురించి కూడా మనం అడుగుతూ ఉంటే, అరే ఇదేంటిది ఇదేంటిది అని మనం అడుగుతుంటే వాడు ఇన్ఫర్మేషన్ ఎక్కువ చెప్తూ ఉంటాడు అనమాట. వాడు చాలా బాగా మనకన్నా ఎక్కువ వాడికి ఇన్ఫర్మేషన్ తెలుసు కాబట్టి వాడు మనకి ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉన్నప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా వాడికి ఏమవుతుంది, మా నాన్న నన్ను అడుగుతున్నాడు, మా అమ్మ నన్ను అడుగుతుంది, నేను చెప్తున్నానని వాడికి ఇంట్రెస్ట్ పెరిగి మనతో ఆడు చెప్పడానికి టైం స్పెండ్ చేయడానికి అవకాశం కల్పి కలిసిద్ది అనమాట. అలా అవకాశం వచ్చినప్పుడు వాడు మనతో టైం స్పెండ్ చేస్తుంటాడు, మనం కూడా గేమ్స్ ఆడచ్చు, మనం కూడా చేయొచ్చు. అట్లా ఆ స్క్రీన్ టైంని కొంచెం తగ్గించి రాను రాను వాడితో స్పెండ్ చేస్తూ వాడితోనే ఉంటూ అక్కడి నుంచి మెల్లిమెల్లిగా లాక్కొస్తూ ఈ బయట గేమ్స్ ఆడటానికి వాడిని మార్చాలే తప్ప ఒకసారే తీసుకెళ్ళి ఫోన్ లాగేసుకోవడం ద్వారా, లేకపోతే ఫోన్ వాడద్దని కోపపడటం ద్వారా వాళ్ళు కోపము, ఆవేశము ఇలాంటివన్నీ వచ్చేసి మన మీద నెగిటివ్ పెంచుకుని మనం ఏది చెప్పినా వాడి వినకుండా మొండిగా తయారవుతాడు అన్నమాట. అప్పుడు ఆ మొండిగా తయారైనప్పుడు ఇక మనం ఏం చేయాల్సి వచ్చింది, మళ్ళీ కౌన్సిలింగ్ దగ్గర తీసుకెళ్ళి, సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళి ఇట్లా కౌన్సిలింగ్ ఇప్పించడం ఇలాంటివన్నీ చేయాల్సి వస్తుంది. ఇలాంటివన్నీ కాకుండా ముందుగానే మీరు తెలుసుకుంటే వాళ్ళలో పిల్లల్లో ఎంతో కొంత మార్పు అనేది మనం తీసుకురావచ్చు అనేది మీకు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?